భారతదేశానికి ప్రత్యామ్నాయం వహించేది వామపక్ష పార్టీలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు. సిపిఐ శత జయంతి ఉత్సవాల ముగింపు సభ ఈ నెల 18న జరుగుతున్న సభకు సంబంధించిన పోస్టర్ను వరంగల్ జిల్లా సిపిఐ కార్యక్రమంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న రీతిలో అందరూ ప్రతిపక్ష పార్టీల దూషణలు మాత్రమే జరుగుతున్నాయని, రాష్ట్ర అభివృద్ధి ప్రజా సంక్షేమం కొరకు అసెంబ్లీలో గొంతెత్తి మాట్లాడే ఎమ్మెల్యేలు సైతం లేరని మండిపడ్డారు. జనవరి 18న ఖమ్మంలో జరగబోయే భారీ బహిరంగ సభకు అధిక సంఖ్యలో సిపిఐ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బడుగు బలహీన వర్గాల ప్రజలు అధిక సంఖ్యలో హాజరై బహిరంగ సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఖమ్మంలో పెద్ద ఎత్తున జరగబోతా ఉన్నది. దాదాపుగా 5 లక్షల మందితో జనవరి 18వ తేదీన ఖమ్మంలో భారీ బహిరంగ సభ ద్వారా జాతీయ స్థాయి ముగింపు ఉత్సవాలను జరుపుకుంటూ ఉన్నాం. ఈ దేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భం లోపల ఈ దేశానికి కేవలం కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే, కమ్యూనిస్టులు మాత్రమే ప్రత్యామ్నాయం. ఈ దేశంలో ఉన్నటువంటి బూర్జువా పార్టీలన్నీ కూడా ప్రజా సమస్యలను పట్టించుకోకుండా కేవలం అధికారం కోసం, అధికారాన్ని చేజిక్కించుకోవడం కోసం, వాళ్ళ సొంత లాభాల కోసం ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు తప్ప ప్రజలను పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు. ఈరోజు అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. కేవలం దూషణలు తప్ప ప్రజా సమస్యల పరిష్కారం లేవు. టీఆర్ఎస్ పార్టీ అనేది ఈరోజు బహిష్కరించింది. ఎందుకు బహిష్కరించింది? ముఖ్యమంత్రి తిట్టడానికి అవకాశం కల్పించలేదు కాబట్టి ఈరోజు టీఆర్ఎస్ పార్టీ శాసనసభ సమావేశాలను బహిష్కరించి బయటికి వెళ్ళింది. అంటే ఈరోజు ప్రజల సమస్యల పట్ల, ప్రజల సమస్యల ప్రస్తావన పట్ల అక్కడ వాళ్ళకి చిత్తశుద్ధి లేదు. అందుకని ఈరోజు ఉన్నటువంటి పార్టీలు ప్రజలు గమనించాలి. పార్టీలు కేవలం వాళ్ళ అధికారం కోసం, వాళ్ళ ఈగో మరి ఏదైతే ఉన్నదో దాన్ని సమాధానపరచుకోవడం కోసం ఈరోజు రాజకీయాలు జరుగుతున్నాయి. అందుకని ప్రజలు అర్థం చేసుకోవాలి. 18వ తారీఖు జనవరి 18న జరగబోయేటువంటి భారీ బహిరంగ సభలో అధిక సంఖ్యలో జనం పాల్గొనాలని చెప్పి మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.